నమస్కారం. మళ్ళీ మనీ మాటల్లో మాట్లాడుతున్నాడు, చాలా సంతోషంగా ఉంది. ఇవాళ ఒక ఫంక్షన్కి వెళ్ళడం వల్ల నేను చాలా లేట్గా రికార్డ్ చేస్తున్నాను. 4 గంటలకి నేను రికార్డ్ చేస్తున్నాను. సో అన్ని డీటెయిల్స్ మీకు వచ్చేసి ఉంటాయి. ఇవాళ నిఫ్టీ 130 పాయింట్ల అప్పులో ఉంది. బ్యాంక్ నిఫ్టీ దానికన్నా తక్కువ ఉంది. రూపాయి ప్రెషర్లో ఉంది, 85.90లో ఉంది. రేపు రేట్ కట్ రావచ్చు ఆర్బీఐ మీటింగ్లోని. దీనివల్ల రూపీ మీద ప్రెషర్ ఇంకా పెరుగుతుంది. డెట్ ఫండ్ నుంచి డబ్బులు పైనకి వెళ్తాయి. ఎందుకు వెళ్తాయి అంటే అమెరికాకు ఇండియాకు ఉన్న గ్యాప్ 0.75 వరకు వచ్చేస్తుంది, 0.7 వరకు వస్తుంది. వచ్చేసిందంటే దీనివల్ల డిప్రిసియేషన్కి అడ్జస్ట్ అవ్వడం పోవడం వల్ల ఎఫ్ఐఎఫ్స్ అమ్మేస్తారు, డెట్ డెఫినెట్లీ అమ్ముతారు, ఈక్విటీ ఎంత అమ్ముతారని తెలియదు. సో ఈ నారో రెస్ట్రిక్ట్ కేసులోని ఈ నారో రెస్ట్రిక్టెడ్ రేంజ్లోనే ఉంటుంది. ట్రంప్ భగవతర్ దానికి కూడా ఏదో తప్పు చేశారంటే టక్కని ఈక్విటీ కూడా పడుతుంది. Already steel and aluminium tariff ఏమో 50% పెంచేశారు. దీనివల్ల ప్రెషర్ చాలా ఎక్కువగా ఉంది. చైనా మీద మెసేజ్ వర్బల్ మెసేజ్ వదులుతూనే ఉన్నారు. చైనా ఇదికి వదలకూడదని వాళ్ళు కూడా రిటర్న్ వేస్తూనే ఉన్నారు. దీనివల్ల ఈ రెండు మోసంగా ఉన్నది. ఇండియా డీల్ క్లోజ్గా ఉన్నది. ఇండియా నేను చెప్పిన మాటలంతా విన్నారు. అక్కడ సైన్ పెట్టాలన్న దాంట్లోనే ఇండియా ఉండడం వల్ల కామర్స్ సెక్రటరీస్ చెప్పారు. కానీ ఇక్కడ నుంచి మనకేంటి క్లారిటీ లేదు, న్యూస్ కూడా లేదు. ఆ డీల్ సైన్ అయిపోయిందంటే ఒక వీక్ 2 వీక్ మార్కెట్ చాలా బాగా పెరుగుతుంది. ఏ లెవెల్ నుంచి మార్కెట్ పడుతుందని మనం చూసుకొని చూడాలి. ఆర్బీఐ ఏమో డాలర్ తలక ఇవ్వాల్సిన డబ్బు $85 బిలియన్ వచ్చేసింది. మీరు ఎంత తీసుకున్నా కూడా డాలర్ని ఈ రెండు కారణం వల్ల మనం రూపీని డిఫెన్స్ చేద్దాం. ఒకటి, మీరు $84 బిలియన్ ఇవ్వాలి. And difference in interest rate చాలా తక్కువ అయిపోయింది. దీనివల్ల మీ మీద కరెన్సీ ప్రెషర్ బిల్డప్ అవుతుంది, ఇంపోర్ట్స్ ఏమో ఎక్కువ అవుతుంది. దాని తలకి ఇండికేషన్ ఏమో మనకు గోల్డ్ ప్రైస్లో తెలిసిపోయింది. 9,960 అవుతున్నది 24 క్యారెట్ ఓవర్ గోల్డ్. మీరు ఇప్పుడు జిఎస్టీ 3% వేశారంటే 10,000కి వెళ్ళిపోయింది గోల్డ్ 10,000. రేపు చక్కని ఏదో అయ్యి 40 పెరిగిందంటే జిఎస్టీ లేకుండే 10,000 అవుతుంది. అలాగేం లేదు. అలంకార బంగారం 9,130 ప్లస్ ట్యాక్స్ 400లోని ఆల్మోస్ట్ వెళ్ళి 9,130 ప్లస్ 300 చేశారంటే 9,430 నుంచి 9,500కి దొరుకుతుంది. దీంట్లో మేకింగ్ ఛార్జెస్ వేరే. ఇక్కడ నుంచి 15% 12% పెరిగినా కూడా మన టార్గెట్ రేంజ్లోనే ఉంది. దీనివల్ల టార్గెట్ రీచ్ అయ్యే మీదకి వెళ్తూనే ఉంది. మనం సంతోషంగా ఉన్నాం. ఇదే ఎవరైనా తగ్గిందని చెప్తే భయపడే అవసరం లేదు. అలాగని నేను చెప్తున్నాను. ఇప్పుడు వరకు ఏమో టారిఫే వేస్తుంటాడు తంపు.
ఇప్పుడు ట్రంప్ ఏం చెప్తున్నాడంటే 12 కంట్రీస్కి ఎవరు అమెరికాలోనికి రాకూడదు. దాంట్లో ట్రెడిషనల్ రైవర్ అమెరికన్ కంట్రీస్ అందరూ ఉన్నారు. ఇరాన్, లిబియా, మిగతా అన్ని కంట్రీలోని రాడికల్ ఇస్లాం ఎక్కడెక్కడ ఉన్నదని సందేహం వచ్చిందో అక్కడ నుంచి మనుషులు రాకూడదు, not allowed అని ట్రంప్ చెప్పేశారు. ఇదేమో ఒక సెట్ బ్యాక్ కింద చూడొచ్చు. ఇదే సమయంలో బిగ్ బ్యూటిఫుల్ బిల్ పాస్ అయిందంటే, ఇలాగే అయిందంటే ఈల్డ్ పెరుగుతుంది. 4 నుంచి 5 సెనెట్ బిగ్ బ్యూటిఫుల్ బిల్కి ఎగ్నెస్టే ఉన్నారు. ఇలాంటివన్నీ మార్కెట్లో ఉన్నది. అమెరికాలోని అక్టోబర్లోని ఫెడ్ కట్ చేస్తారని ఇండికేషన్స్ కూడా ఉంటున్నాయి అని అవుతున్నది జాబ్ రిపోర్ట్స్లోనే. ప్రైవేట్ సెక్టర్లో ఓన్లీ 37,000 మందికి జాబ్ దొరికింది. ఇది అవుతున్నది లోయెస్ట్ అవుతున్నది 2 ఇయర్స్లోనే. ఇది ఫెడ్ ప్రెషర్ అయ్యి ఇంట్రెస్ట్ రేట్ కట్ చేస్తారా అలాగని చెప్తున్నారు. పులి వస్తుంది, పులి వస్తుందని మాకు చాలా రోజులు పెట్టి చెప్తున్నారు, కానీ పులి రాలేదు ఇంతవరకు. ఈసారి పులి వచ్చిందంటే మనం భయపడింది లేదు. ఎందుకంటే గోల్డ్ వాల్యూ గిర్రని పెరుగుతుంది. గోల్డ్ వాల్యూ పెరిగిందంటే మనకు మంచిది. అమెరికా రేట్ కట్ చేయడం మనకి చాలా మంచిది. ఓవరాల్ చూసారంటే గోల్డ్ ఏమో సేఫ్ జోన్లో ఉన్నది. డాక్టర్ రెడ్డి తలక షేరు 4% పెరిగి 4 మాసాలకు హై అయిపోయింది. నమ్మకం అయిన డీసెంట్ ఉన్న వాళ్ళందరికీ మంచి ప్రాఫిట్ దొరికింటుంది. ఎందుకు చేశారంటే ఆల్బోటెక్ అనే కంపెనీతో కలిపి కేసిండ్రా అని ఒక క్యాన్సర్ డ్రగ్ రెడీ చేశారు. ఇది స్టాప్ స్టెల్లింగ్ క్యాన్సర్ని ఆపే మందు. ఇది క్యాన్సర్కి చాలా ఎఫెక్టివ్. బయోసిమిలర్ డెవలప్ చేయడం వల్ల డాక్టర్ రెడ్డి తలక వాల్యూ ఏమో 4% పెరిగింది. ఈ ఎగరడంలో మనం ఎక్స్పెక్ట్ చేసిందే ఇది. నాట్కో ఫార్మ్ పెరిగినట్టు పెరిగి 930లో ఫ్లాట్లో ఉన్నది. Natco pharma, Reddy's, Zydus life science ఈ మూడు మనకు బాగానే ఉన్నాయి. మీరు కొంచెం కొంచెం కన్సిడర్ చేయడంలోని దీంట్లో ఏ రిస్క్ లేదు మీకు. మీకు ఎప్పటి నుంచో చెప్తున్నాను, ఓలా సోలా ఏ గాది అయిపోతుందని. మీరే నమ్మకం లేదు, ఓలా నమ్మకం దేవుడు అని చెప్పారు. నెక్స్ట్ అవుతున్నారు అతను ఎలాన్ మస్క్ అని చెప్పారు. 150 వదిలేయండి, అతని షేర్కి వాల్యూ లేదని చెప్పాను. ఇప్పుడు పేపర్ వాల్యూ అని చెప్పాను. ఇవాళ హుండాయి, కియా ఏమో వాళ్ళ తలకి షేర్స్ అమ్మేశారు. హుండాయి కంప్లీట్లీ అమ్మేశారు. కియా కొంచెం బాకీ ఉంచినది. ఇది ఒక ఫెయిల్యూర్. ఓవరాల్ హుండాయి ఒక ఫెయిల్యూర్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి అమ్మేసి వెళ్ళిపోయింది. ఇది యాక్సెంచర్ అయ్యి ఇంకా స్టార్టప్ కంపెనీ మీద ప్రెషర్ వస్తుంది. వీళ్ళు ఆల్రెడీ అప్పు తీసుకోవడం వల్ల ఇక మీద ఇంకా అప్పు తీసుకోవడం చాలా కష్టం.
పబ్లిక్ నుంచి ఉందని డబ్బులు 40, 53, 54లో ఉన్నది మీదకి ఎగిలి 153 వరకు వెళ్ళింది. ఇది నేను అప్పుడే చెప్పాను, ఇది ఒక పెర్మనెంట్ ఇదని. ఇది ఈరోజు 40 రూపాయల కింద ఉంటుంది, 36 రూపాయలకి దొరుకుతుంది. ఎవరికి లాస్ అని మీరు ఇవాల్యుయేట్ చూసి చేశారంటే నీకు తెలుస్తుంది. దీనివల్ల ఓలా లాంటి కంపెనీ దుక్కు వెళ్ళారంటే గోవిందా చెప్తారు. ఈ ఓలా సోలా లాంటి కంపెనీలో డబ్బులు వేసారంటే డబ్బులు లేకుండా పోతాయి. హోండా ఏమో $22 బిలియన్ అమెరికా నుంచి చేస్తాయి. జార్జియాలోని ఒక ఊర్లోని ఒక ప్లాంట్ వేస్తామని చెప్తున్నారు. నేను చెప్తున్నట్టుగా ఎస్ బ్యాంక్లో పెద్ద రైజ్ అన్నది అంత అవకాశాలు ఎట్లేవు. మాకు బిజినెస్ చేయడానికి డబ్బులు లేవు. 16,000 కోట్లు రైజ్ చేయడానికి పర్మిషన్ ఇవ్వండి, టు గ్రీన్ డెట్ ఇంటర్నల్ ఎక్రూల్లో చేస్తామని చెప్తున్నారు. లేకపోతే ఏదో ఒక అసెట్ అమ్మేసి చేస్తా అని చెప్తున్నారు. ఈ 16,000 కోట్లు ఎందుకు ఏ అసెట్ అమ్మేసి చేస్తా అని చెప్తున్నారంటే, ఏమంటే ఈక్విటీ డైల్యూషన్ 10% మీద ఉండకూడదని చెప్పారు. దీనివల్ల ఫుల్లీ ఈక్విటీ చేశారంటే ఈక్విటీ డైల్యూషన్ జరుగుతుందని అందరికీ తెలుసు. ఎస్ బ్యాంక్ ప్రాబ్లంలోనే ఉంది, ఇంకా పెద్ద ప్రాబ్లంలోనే ఉంటుంది. సన్ ఫార్మా అడ్వాన్స్ అది స్పార్క్ అని ఒక కంపెనీ ఒకే రోజులోనే 18% బుస్ అని వెళ్ళిపోయింది. ఇది ఈ రోజుల్లో ఇంతవరకేమో వాళ్ళు డెడ్ డిస్కవరీలో గ్లోబల్ పీపుల్కి హెల్ప్ చేస్తూనే ఉండేవారు, చాలా బాగా చేస్తున్నారు. చాలా తర్వాత టెస్ట్ చేసినప్పుడు వాళ్ళ తలక స్పెషాలిటీ డర్మటాలజీలో 2 డ్రగ్స్ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నంత అంత లెవెల్లోని పర్ఫామ్ చేయలేదు. దీనివల్ల అది మనం టెంపరీ సస్పెండ్ చేస్తామని స్పార్క్ చెప్పారు. దీనివల్ల స్పార్క్ తలక వాల్యూ ఒకే రోజులో 18% తగ్గింది. దీని తలక ఎఫెక్ట్ సన్లో వస్తుందని చెప్తున్నాను. Procter and Gamble last week 1000 మందికి జాబ్లను తీసేశారు. ఇది ఈరోజు ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ తలక పని. ప్రాక్టర్ అండ్ గ్యాంబుల్ ఏం చెప్తున్నారంటే ఇప్పుడున్న వేజెస్ మేనేజ్ చేయడం కష్టంగా ఉంది. లాస్ట్ వీక్ మైక్రోసాఫ్ట్, ఈరోజు ప్రాక్టర్ అండ్ గ్యాంబ్లర్ ఎవరున్నా కూడా మనుషుల్ని పైనకి తీస్తూనే ఉన్నారు. ఇది ఒక నిదర్శనంగా తెలుస్తున్నది. దీనివల్ల సమ్ టైమ్స్ ప్రెషర్ అవుతున్నది, స్టార్ట్ టు బిల్డ్ అవుతుంది బిట్వీన్ the ఉన్న వాళ్ళకి లేని వాళ్ళకి. పెద్దోళ్ళ దగ్గర డబ్బులు ఎక్కువగానే ఉంది, డబ్బులు లేని వాళ్ళ దగ్గర రెండు రోజులు తినడం కూడా అవడం లేదు. అది వాళ్ళ మీద ప్రెషర్ బిల్డప్ అవుతుంది. ఓవరాల్ మార్కెట్ ఏమో ఎక్స్ట్రీమ్లీ వీక్గా ఉన్నది.
చూసుకొని ఇన్వెస్ట్ చేయండి. పటాస్ వేసి చూడండి. పటాస్ వేసి చేసి డిసైడ్ చేయండి. రికవరీ ఎలాగుందని చూసి ఇన్వెస్ట్ చేయండి. ఎల్ఎన్టీ ఫైనాన్స్కి ఒక బిజినెస్ ఉంది. ఆ బిజినెస్లో మైక్రో ఫైనాన్స్ బిజినెస్ కూడా ఉంది. దీంట్లోని 99.6% కలెక్షన్ ఎఫిషియన్సీ ఉంది. అండర్ సర్వ్ ఏరియా వచ్చి వెనికి మేము ఆ ఏరియాకి పోయి కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. ఒక సడన్గా ఒక న్యూస్ చెప్పారు. ఈరోజు అవుతున్నది ఈ న్యూస్. Thank you, నమస్కారం. ఈరోజు కూడా మీరు పటాస్ న్యూస్లో ఒకటి రెండు తీసుకున్నారని నేను నమ్ముతున్నాను. Thank you, నమస్కారం.